ఇంట్లో ఒక దోశ బ్యాటర్ ప్రిపేర్ చేసుకున్నామంటే దాంతో మల్టిపుల్ టిఫిన్స్ చేసుకోవచ్చు కదా. నాకైతే ఈ పిండితో చేసే పొంగనాలు అంటే చాలా ఇష్టం అనమాట. అందుకని చెప్పేసి ఎప్పుడు దోశ బ్యాటర్ ప్రిపేర్ చేసినా కానీ పొంగనాలు మాత్రం ఖచ్చితంగా వేసుకోవాల్సిందే, అంత ఇష్టం నాకు.
ఇంకా
ఈ మధ్య అయితే టిఫిన్స్ ఎక్కువగా చేయడమే మానేశాను నేను, ఎందుకంటే మాకు ఖాళీ టైం చాలా తక్కువ. టిఫిన్ అయినా లంచ్ అయినా అన్ని మార్నింగే ప్రిపేర్ చేసుకోవాలి.
ఉదయం
బయలుదేరి వెళ్ళినామంటే మళ్ళీ ఎప్పుడో నైట్కి ఇంటికి వస్తాము అందరం. అందుకని చెప్పేసి పిల్లలకి ఏమైనా టిఫిన్స్ చేయాలన్నా కానీ సండే రోజు అయితే కొంచెం ఫ్రీ టైం ఉంటుంది, ఇబ్బంది ఉండదని చెప్పేసి సండే రోజే ఎక్కువ చేస్తా. ఇన్స్టెంట్ గా చేసే టిఫిన్స్ ఏమైనా ఉంటే చేస్తాను, లేదంటే మార్నింగ్ వాళ్ళకి టిఫిన్ ప్రిపేర్ చేయాలి, మళ్ళీ స్కూల్కి వెళ్ళే టైం లోపే లంచ్ కూడా ప్రిపేర్ చేసి బాక్సులు కట్టాలి.
మేమందరం
మేమందరం కూడా బాక్సులు కట్టుకెళ్ళాలి కాబట్టి చాలా ఇబ్బంది అవుతుంది. అండ్ దోశలకి మా పిల్లలు అయితే పల్లి చట్నీ బాగా ఇష్టపడి తింటారనమాట. అందుకని చెప్పేసి వాళ్ళ కోసం పల్లి చట్నీ ఎక్కువ చేస్తా. నేనైతే నా కోసం దోశ స్పెషల్గా ఇట్లా వేసుకుంటా అనమాట. దోశ వేసేసిన తర్వాత పల్లి చట్నీ ప్రిపేర్ చేసి ఉంటాం కదా మనం, ఆ చట్నీ దోశ పైన వేసేసి అప్లై చేసేసి దోశ కాలిన తర్వాత తీసేస్తా. టేస్ట్ మాత్రం చాలా బాగుంటది. నేనైతే దానిపైన ఆనియన్స్ వేయడం మర్చిపోయినా. ఆనియన్స్ కనుక వేసుకొని తింటే వేడి వేడిగా అట్లా సూపర్ ఉంటదండి. మీరు ఎప్పుడైనా ఇట్లా ట్రై చేసిరా నాకైతే కామెంట్ చేయండి. ఇంకా చెప్పినా కదా మార్నింగే లంచ్ కూడా చేసేసుకోవాలని చెప్పేసి, అందుకని చెప్పేసి దోశలు అయిపోయిన తర్వాత మళ్ళీ రైస్ పెట్టి వంకాయ కర్రీ అయితే చేశాను. ఇదన్నమాట సంగతి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.